ఈరోజు మనము పిండి ఎప్పుడైనా నానబెట్టినప్పుడు దోశ పిండి, ఇడ్లీ పిండి ఎప్పుడైనా మర్చిపోతుంటాం కదా. సో అలాంటప్పుడు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనము ఇలా పొంగనాలు వేసుకోవచ్చండి. సో దానికోసము ఫస్ట్ మనం ఇక్కడ ఒక కప్పు ఉప్మా రవ్వ, మనకి ఇది బాంబే రవ్వ అని దొరుకుతుంది కదా, జస్ట్ నార్మల్ ఉప్మా రవ్వ ఒక కప్పు తీసుకుంటున్నా. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు, ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా సోడా వేసుకుందాము, ఒక చిటికెడంత సోడా. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా పచ్చిమిర్చి. పచ్చిమిర్చి మీకు పిల్లలు తింటారు ఇష్టం లేదు అంటే స్కిప్ చేసేయండి. అలాగే ఇందులో మీకు ఇష్టం ఉంటే క్యారెట్, బీట్రూటు ఇంకా ఇలా ఏవైనా వేసుకోవచ్చు. ఈరోజు మాత్రం నేను ఇలా సింపుల్గా జస్ట్ ఆనియన్స్, కొత్తిమీర, కొంచెం కరివేపాకు ఇవి వేస్తున్నా. సో ఇట్లా కొంచెం గట్టిగా అయింది కదా, కొన్ని వాటర్ పోసుకుందాం. సో కొన్ని వాటర్ పోసుకొని మనము గుంత పొంగనాలకి ఎలా అయితే తడుపుకుంటామో సేమ్ అట్లే తడుపుకోండి. ఇట్లా అంతా మంచిగా కలుపుకొని కొద్దిగా గట్టిగా అయింది మనకి పిండి. ఇట్లా తడిపేసుకొని ఇప్పుడు దీన్ని ఒక 10 మినిట్స్ అయినా నాననిస్తే మనకి కొంచెం రవ్వ వేసి ఉంటాం కదా, కొంచెం పెరుగంతా పీల్చి మంచిగా సాఫ్ట్గా అవుతాయి మనకి పొంగనాలు. కాబట్టి ఒక 10 నిమిషాలు అట్లా నాననిద్దాం. సో ఒక 10 నిమిషాల తర్వాత మన పిండి కొంచెం చూసారు కదా, కొద్దిగా గట్టిగా అయినట్టుంది. సో రవ్వ మంచిగా అంతా మనకి పెరుగు నీళ్ళు వేసినాం కదా, కొద్దిగా పీల్చేసింది. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందాము. సో సరిపోయింది. ఇప్పుడు మనము పొంగనాలు వేసేసుకుందాం రండి.
ఇలా వేసుకున్న తర్వాత కొంచెం సిమ్లో పెట్టుకొని మనం మంచిగా ఫ్రై చేసుకుందాము. ఎందుకంటే హైలో పెట్టారనుకోండి లోపలంతా కొంచెం పిండి పిండిగా ఉంటుంది కాబట్టి కొంచెం సిమ్లో పెట్టి మన స్టవ్ని కొంచెం మూత పెట్టి పైన ఇట్లా మూత పెడితే మంచిగా కుక్ అవుతుంది. కాబట్టి ఇట్లా మూత పెట్టి ఒక్క నిమిషం పాటు అట్లా ఉడికించుకుందాం. సో ఇప్పుడు ఒక్క నిమిషం అట్లా ఉడికించుకొని టర్న్ చేసేసుకుందాం మనము. ఇట్లా టర్న్ చేసుకున్నాం కదా అన్నీ. ఇక్కడ కూడా ఒక్క నిమిషం పాటు అట్లా ఉడికించుకుంటే మన గుంత పొంగనాలు రెడీ అయిపోతాయి. సో ఇట్లా మంచిగా రెండు వైపులా కాలిన తర్వాత ఇంకా మనం తీసేసుకుందాం. సో చూసారు కదా, మంచిగా కుక్ అయినాయి. రెండు వైపులా ఇలా కుక్ అయినాక తీసేసుకోండి. చూసారు కదా, అన్నీ ఇట్లా మంచిగా ఫ్రై చేసుకున్నాను. సో మార్నింగ్ మనకి ఎలాంటి టెన్షన్ లేకుండా ఒకసారి ఒకవేళ పిండి నానబెట్టడం మర్చిపోతే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. చూసారు కదా, మంచిగా క్రిస్పీగా ఉంటాయి మనకి. ఇట్లా మంచిగా పైన క్రిస్పీగా చూసారు కదా, మంచిగా చాలా టేస్ట్ ఉంటుంది. మీరు దీన్ని పల్లి చట్నీతో కానీ టమాటా చట్నీతో దీంతో అయినా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి.